తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to SumanTV. నేను padmini. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా padmini.
అక్క, యాత్రలు వేయటం, చక్కగా తీసుకెళ్లటం, దత్తాత్రేయ స్వామి ప్రత్యేకమైనటువంటి గుళ్ళకి తీసుకెళ్ళటం, ఆ అందులో మీరు దిట్ట,
<laughs>
అందులో చాలా సంతోషాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ఇప్పుడు మాహుర్గఢ్ లాంటి ప్రాంతాలు ఉన్నాయనుకోండి, ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళలేం, తెలిస్తే తప్ప, భయంగా కూడా ఉంటుంది.
వెళ్ళలేం.
ఎందుకంటే అడవుల్లో ఆ చాలా మామూలు విషయం కాదు.
అవును. సహ్యాద్రి పర్వతాలు దండకారణ్యాల్లో అవి.
సో తెలిసిన వాళ్ళతో వెళ్తేనే అది కరెక్ట్గా మనం రీచ్ అయ్యి కరెక్ట్గా చూసుకొని వస్తాం. పైగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రాంతాలు ఉంటాయి. అందున ఇప్పుడు మీలాగా తెలిసిన వాళ్ళతోనే వెళ్ళారు, లేకపోతే ఆ ప్రత్యేకంగా నిగూఢంగా ఉన్న ప్రాంతాలకు కూడా మనం వెళ్తాం. ఊరికే ఏదో వెళ్ళిపోతే ఏదో అక్కడ వరకు చూసుకుని చిన్న చిన్న చూసుకుని వచ్చేస్తాం కదా. సో బోల్డ్ అని సౌలభ్యాలు ఉంటాయి.
అవును.
<laughs> మళ్ళీ ఏమైనా యాత్ర ప్లాన్ చేశారా?
ఖచ్చితంగా చేశాను.
ఎప్పుడు?
ఎందుకంటే దత్తభక్తులందరూ గూడా ఎప్పటినుంచో అమ్మా గిరినార్ వెళ్దాం, గిరినార్ వెళ్దాం అని అడుగుతున్నారు.
గిరినార్
గిరినార్. గిరినార్.
ఎక్కడక్క, ఏ ప్రాంతంలో ఉంది ఇది?
గుజరాత్.
బా బా
గుజరాత్. గిరినార్ ఒక్కటే కాదు. మన దత్తభక్తుల కోసము గిరినారు, సోమనాథ్, ద్వారక, నాగేశ్వర్.
ఓ my God,
ఈ నాలుగు యాత్రలు పెట్టబోతున్నాను.
అమేజింగ్ అక్క.
<clears throat>
Dwaraka amazing.
Dwaraka గూడా. ఎందుకు అనంటే అటు వెళ్తున్నామంటే ఇంకా ఆ ప్లేసులు చూ కవర్ చేసేయాలి.
కవర్ చేసేసుకోవాలి.
ఈ దీంతో పాటు ఇంకొకటి గూడా నేను దత్తయాత్రలే కాకుండా దేవయాత్రలు గూడా ప్రారంభించబోతున్నాను.
దేవయాత్రలు.
ఆ! అంటే మాఘమాసం, వైశాఖం, కార్తీకంలో తప్పకుండా యాత్రలు. అంటే దత్తభక్తుల కొరకే కాదు, మిగతా వాళ్ళందరి కోసం కూడా ఈ యాత్రలు చేయాలి అనే సంకల్పం వచ్చింది. అది గూడా మీతో కలిసి చేయాలని వచ్చింది.
<laughs> మా అదృష్టం. దాన్ని చక్కగా మనం రిలీజ్ చేద్దాం అనుకున్నట్టుగానే <laughs> రిలీజ్ చేద్దాం ప్రత్యేకంగా చేసి.
<laughs> <clears throat> అవును. రిలీజ్ చేద్దాం.
హా హా ఇప్పుడైతే ఏం యాత్ర ఉంది?
ప్రత్యేకంగా చేద్దాము.
మాఘమాసం వచ్చేస్తుంది అనుకోండి. ఎప్పుడు మరి మాఘమాసంలోనా లేకపోతే
మాఘమాసం కంప్లీట్ అయిపోతుంది మనకి. అవగానే twenty third February twenty third ఫాల్గుణ మాసం వస్తుంది.
ఫాల్గుణ మాసం ఉంటుంది,
ఇరవై మూడో తారీఖు సోమవారం వచ్చింది. ఆ రోజు మనం గిరినార్‌కి ప్రయాణం ప్రారంభిస్తాం.
మొదలవుతుంది. హా
గిరినారు, సోమనాథ్ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఫస్ట్ అక్కడికి వెళ్తే జన్మ జన్మాల పాపాలు పోతాయి.
జ్యోతిర్లింగం. బాబా
నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఫస్ట్ శివలింగం కాబట్టి, ద్వాదశ జ్యోతిర్లింగం కాబట్టి. ఇక గిరినార్ గురించి చెప్పాలంటే స్వయంగా దత్తాత్రేయ స్వామి నాలుగు యుగాల పాటు తపమాచరించిన చోటు.
బా
పరశురాముడు మోక్షం కోసము అక్కడే తపమాచరించిన చోటు కూడా గిరినార్ ప్రదేశమే.
హ్మ్. గిరినార్. హ్మ్.
ఇంకా మనవాళ్ళు కాకుండా జైనులకి సంబంధించినటువంటి పవిత్ర దేవాలయాలన్నీ కూడా అక్కడున్నాయి.
హ్మ్.
అక్కడికి వెళితే మనకి అఘోరీలు, అలాగే మనకి ఆహ్, అక్కడ ఉండే సాధు సంతులు, అఘోరీలు నిత్య అనుష్ఠానం చేసుకునే చోటు కూడా ఈ గిరినార్ అనే చెప్తారు.
అబ్బా! హ్మ్.
ఎందుకంటే సహ్యాద్రి పర్వతాలు మనకి ఇక్కడి నుంచి వెస్టర్న్ ఘాట్స్ మాహూర్‌గఢ్ నుంచి మొదలై అక్కడ వరకు కూడా వెస్టర్న్ ఘాట్స్ ఉంటాయి.
ఓహ్! ఓకే. ఓకే. ఇది ఎట్లాగా అటవీ ప్రాంతంలా ఉంటుందా?
<clears throat>
లేకపోతే ఎలా ఉంటుంది గిరినారు?
ఇదంతా దండకారణ్యం పదివేల మెట్లుంటాయి. పదివేల మెట్లు.
అయ్యో! మరి ఎక్కగలరా మరి వచ్చేవాళ్ళు?
మరి స్వామి కావాలంటే మనం కష్టపడాలి కదా!
ఆ! ఆ!
పదివేల మెట్లు ఉంటాయి.
ఆ!
అక్కడ డోలీలు అవి కూడా ఉంటాయి.
అవైలబుల్‌గా ఉంటాయి. ఎక్కలేని వాళ్ళు ఎక్కేయొచ్చు డోలీలు.
అవైలబుల్ ఉంటాయి. ఆ!
హ్మ్.
ఎక్కగలిగిన వాళ్ళు ఎక్కొచ్చు.
హ్మ్.
అలా దత్తాత్రేయ స్వామి తపమాచరిన ఆచరించిన చోటు వెరీ పవర్‌ఫుల్.
అమేజింగ్.
దత్తాత్రేయ స్వామి పాదుకలున్నాయి అక్కడ.
హ్మ్. అబ్బా!
పాదాలున్నాయి.
అబ్బా!
పాదుకలున్నాయి.
హ్మ్.
వాటిని మనం చూడబోతున్నాము. అలాగే ఇంకా నాగేశ్వరు అది కూడా ఒక అద్భుతమైన క్షేత్రము. ఇక ద్వారకా గురించి అయితే చెప్పనవసరం లేదు.
హ్మ్. <chuckles> హ్మ్.
ద్వారక శ్రీకృష్ణుడికి సంబంధించిన ద్వారక అంతా కూడా అక్కడే ఉన్నటువంటి ప్రదేశము.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ.
దగ్గర దగ్గరలో ఉంటాయి ఇవన్నీ. ఓకే. అవును, గుజరాత్ అంటున్నారు కదా!
ఇవన్నీ కూడా ఇంకా అక్కడ మనం చూడవలసిన ప్రదేశాలు ఇవన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఈ నాలుగు ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్ చేయబోతున్నాం.
ఇంక్ ఇంకోటేంటక్క? ద్వారకా, సోమనాథ్, గిరినార్, ఆ!
గిరినారు, గిరినారు, సోమనాథ్, ద్వారక, నాగేశ్వర్.
నాగేశ్వర్. నాగేశ్వర్ కూడా జ్యోతిర్లింగమే కదా!
ఆ!
ఆ!
జ్యోతిర్లింగమే.
హ్మ్.
నాగేశ్వర్ కూడా జ్యోతిర్లింగమే మనకి.
హ్మ్. ఇది కూడా గుజరాత్‌లోనే ఉంది.
గుజరాత్‌లోనే ఉంది.
ఆ!
ఈ నాలుగు ప్లేస్‌లు కూడా కవర్ చేయబోతున్నాం మనం అక్కడికి.
Okay. So four nights five days.
Five days.
So Monday start అవుతుంది యాత్ర. హ్మ్.
మండే స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మనం దిగిన తర్వాత ప్రయాణం ఒక రెండు రోజులు తీసేసిన అక్కడ త్రీ నైట్స్ కంపల్సరీ ఉంటాం మనం.
హ్మ్. హ్మ్. ఉంటాం. అన్నీ కవర్ చేసుకుంటారు.
అన్నీ కవర్ చేస్తాం.
అద్భుతం అక్క. ఎట్లా ట్రైన్‌లో వెళ్తారా?
<chuckles> ట్రైన్‌లో వెళ్తాము.
హ్మ్.
ఒకవేళ మేము రావాలనుకుంటున్నాము ఫ్లైట్‌లోని అనంటే ఫ్లైట్‌లో వచ్చే వాళ్ళని కూడా ఇప్పుడు ట్రైన్‌లో వాళ్ళు ముందు బయలుదేరతారు.
హ్మ్. హ్మ్.
ఫ్లైట్‌లో వాళ్ళు మర్నాడు బయలుదేరతారు.
హ్మ్. మంగళవారం రోజు బయలుదేరుతారు.
మంగళవారం రోజు బయలుదేరుతారు.
డై గుజరాత్‌లో గుజరాత్ ఎయిర్‌పోర్ట్‌లో దిగిపోతారు.
దిగిపోతారు.
అక్కడి నుంచి మళ్ళీ మీరే మరి ఎట్లా అరేంజ్ చేస్తారా ఎట్లా?
అక్కడి నుంచి అరేంజ్ చేస్తాం.
హా! గుజరాత్ నుంచి ఎంత దూరం ఉంటుంది గిరినారు?
ఆహ్, గుజరాత్ నుంచి మనకన్నీ గూడా కొంచెం డిస్టెన్స్‌లోనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, ఎయిర్‌పోర్ట్ మాత్రము మనకి ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది రాజ్‌కోట్‌కి.
హ్మ్. మళ్ళీ అక్కడ కార్స్ పెడతారా?
రాజ్‌కోట్‌కి.
హ్మ్.
అక్కడి నుంచి మనకొచ్చే దత్త భక్తులు ఎవరైతే ఉంటారో ఆహ్, ఎంతమంది వస్తున్నారో చూసి దాన్ని బట్టి ట్రాన్స్‌పోర్టేషన్ అరేంజ్ చేస్తాము.
హ్మ్. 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 అరేంజ్ చేస్తారు. హ్మ్.
అక్కడ మంచి వెహికల్ అవి అరేంజ్ చేస్తాము.
హ్మ్. అద్భుతం అక్క.
అకామిడేషన్ అరేంజ్ చేస్తాము.
హ్మ్.
అకామిడేషను, ట్రాన్స్‌పోర్టు, ఫుడ్ అన్ని అరేంజ్‌మెంట్స్ చేస్తాం.
ఇంత పెద్ద ఎత్తున వెళ్ళటం అనేది ఇదే మొదటిసారి కదా!
ఇదే మొదటిసారి అంత దూరం.
ఆ! అంత దూరం. యాహ్! <chuckles> సహజంగా మీరు వెళ్ళిపోతూ ఉంటారు.
ఈ కొత్త సంవత్సరంలో <laughs>
పర్సనల్‌గా మీరు వెళ్ళిపోతుంటారు. ఒక్క రెండు రోజులు ఖాళీ దొరికిందా మొన్న నేపాల్ వెళ్ళొచ్చేసారు. <laughs> ఆ!
అంతే. అంతే.
దాని తర్వాత పుష్కరాలకు కూడా వెళ్ళారు, ఆ కుంభమేళాకు కూడా వెళ్ళారు.
కుంభమేళాకి గూడా వెళ్ళొచ్చాను.
ఆ!
కుంభమేళా <chuckles> ఇక్కడున్న.
ఆ! టక్కన వెళ్ళిపోతుంటారు. మీకు అలవాటే. కానీ ఇలా భక్తులతో వెళ్ళటం ఇంత దూరం ఇదే మొదటిసారి.
ఇదే మొదటిసారి. అంత దూరం.
హా!
చాలా దూరం.
హ్మ్. హ్మ్. రైట్.
అయితే అందుకే భక్తులకి ఎక్కడైనా సరే మనం చేయిస్తున్నాం యాత్రలు.
హ్మ్.
వాళ్ళకి సరిగ్గా దర్శనాలు గాని, మనం తీసుకెళ్ళి మనము చేయించగలం కాబట్టి ఈ యాత్రని చేయబోతున్నాం.
హ్మ్. హా! సో, అన్ని దర్శనాలు, ప్రత్యేకమైనటువంటి దర్శనాలు ఏమేమి ఉంటాయి కార్యక్రమాలు?
కార్యక్రమాలు, దర్శనాలు ముఖ్యంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన ప్రతి చోట దర్శనాలు.
హ్మ్.
ఇంకా అవకాశం ఉంటే అభిషేకాలు గూడా మనం చేపిద్దాం.
హ్మ్.
ఏర్పాటు చేద్దాం.
హ్మ్.
మనం వెళ్తున్నప్పుడు వెళ్తున్న తేదీలో అష్టమి తిథి గూడా వచ్చింది.
అష్టమి తిథి వస్తోంది. హ్మ్.
త్రిపుష్కర యోగం వచ్చింది.
అవును.
సర్వార్థ సిద్ధి యోగం వచ్చింది.
హ్మ్.
అంటే వెళ్ళిన యాత్రలు మళ్ళీ మళ్ళీ చేస్తాం మనం.
హ్మ్. అవును. త్రిపుష్కర యోగం అంటే అంతే కదా!
అంటే <chuckles> ఒక అద్భుతమైన రోజు మనం బయలుదేరుతున్నాం.
ఆ! హ్మ్.
అలాగే ఏకాదశి తిథి రోజు గూడా అక్కడే ఉంటాం.
అవును.
ఆ ఏకా అ అమలిక ఏకాదశి అంటే స్వయంగా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించినటువంటి చోటు.
అమలిక, అమలిక ఏకాదశి. హ్మ్. హ్మ్. హ్మ్.
దత్తాత్రేయ స్వామి అంటే విష్ణు అంశ.
హ్మ్.
మనము దత్తాత్రేయ స్వామిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర కాబట్టి ఆయన్ని మనం పూజించినట్టే.
హ్మ్.
ఇక ఉసిరిక చెట్టుని ఎవరైతే పూజిస్తారో అమలిక ఏకాదశి రోజు మన సర్వ కామ్యాలు కూడా నెరవేరుతాయి. అక్కడ తప్పకుండా ఉసిరిక చెట్టు ఉండే ఉంటుంది.
హ్మ్.
అక్కడ ఉసిరిక చెట్టును కూడా మనం పూజిస్తాము.
హ్మ్.
సాక్షాత్తు విష్ణుమూర్తి దర్శనం చేసుకుంటాము.
హ్మ్.
ద్వారకా అంటే శ్రీకృష్ణ పరమాత్మ అంటే విష్ణుమూర్తే.
హ్మ్. <chuckles> అవును.
రాధాకృష్ణులు కూడా అక్కడ అమలిక వృక్షం దగ్గర ఉంటారు అని మన బ్రహ్మాండ పురాణం కూడా చెప్తుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అందుకని అక్కడ వాళ్ళ దర్శనం కూడా మనం చేసుకుంటాం.
హ్మ్. అద్భుతం. అద్భుతం. శుక్రవారంతో కూడి వస్తోంది కాబట్టి ఏకాదశి.
శుక్రవారంతో.
ఇటు లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రియమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు.
అవును. అవును.
అద్భుతం అక్క. ఎంత గొప్ప యాత్ర <chuckles> నిజంగా చాలా మనసుకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. స్వామి అనుగ్రహిస్తే నేను కూడా రావాలని మీరు ఒకసారి అనుకోండి అక్క.
<chuckles> తప్పకుండా padmini.
<chuckles> అన్ని రోజులు కదా, ఈ బుడ్డోడితో కష్టంగా ఉంటుందేమో కానీ <laughs> హైదరాబాద్ నుంచి సంకలో వేసేసుకుని.
అయ్యయ్యో! బుడ్డోడిని తీసుకొనొచ్చేయి. <laughs> ఫ్లైట్‌కొచ్చేసేయి.
<laughs> <laughs> రైట్.
ఫ్లైట్‌కొచ్చేసి మళ్ళీ ఫ్లైట్‌కి. <laughs> <chuckles>
అద్భుతం. మరి రావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా latha గారి నంబర్కి కాల్ చేయండి, కాంటాక్ట్ చేయండి, మిగతా డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోండి. ఫ్లైట్లో రావాలనుకునే వాళ్ళకు కూడా అవకాశం ఉంది కాబట్టి చక్కగా అప్ అండ్ డౌన్ కూడా ఫ్లైట్లో రావచ్చు.
ఆ! ఫ్లైట్‌లో రావచ్చు. ట్రైన్‌లో మనతో పాటు వచ్చే వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు.
దానికి సంబంధించిన ప్యాకేజెస్ డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటాయి. ట్రైను అండ్ ఫ్లైట్ రెండు.
అద్భుతం. చాలా చాలా వైభవోపేతమైనటువంటి యాత్ర. మరి ఖచ్చితంగా రావాలి అనుకునే వాళ్ళు రిజిస్టర్ చేసుకోండి. ఈ యాత్ర మీరు చేసేటటువంటి యాత్రలు ఎలా దిగ్విజయం అవుతాయి, అంతకంటే ఇంకా గొప్ప సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
<laughs> తప్పకుండా ఈ కొత్త సంవత్సరంలో ఈ యాత్ర దిగ్విజయం అవ్వాలి.
<chuckles>
దత్త భక్తులందరికీ కూడా తమ కోరికలు నెరవేరాలి. మోక్ష మార్గం వైపు అడుగులు వేయాలి అని కోరుకుంటున్నాను.
Thank you అక్క.
<chuckles> నమస్తే.
నమస్తే.